tiruppaavai 20వ pasuram ముప్పత్తు మూరలు సంపూర్ణ తెలుగు భావం ఏంటంటే, తిరుప్పావైలోని 20వ పాసురంలో ఆండాళ్ళు గోపికల తరపున శ్రీకృష్ణుని అంటే పెరుమాళ్ దగ్గరకు వెళ్ళి భక్తి మరియు శరణాగతి మరియు దైవానుగ్రహం అనే మూడు సూత్రాలను మనకు బోధిస్తుంది. ఈ సారాంశం ఏమిటంటే, ఈ పాసురంలో గోపికలు ఇలా చెబుతారు: ప్రభు, మేము ఏ అహంకారంతోనూ స్వార్థంతోనూ నీ దగ్గరకు రాలేదు. నీ సేవ చేయడం, నీ గుణాలను కీర్తించడం, నీ పాదాల దగ్గర శరణాగతి పొందడమే మా కోరిక. ఇక్కడ గోపికలు తమ అర్హతలను చెప్పడం లేదు, బదులుగా నీవే మా రక్షకుడు అని సంపూర్ణంగా నమ్ముతున్నాయి. అహంకార త్యాగం ఈ pasuram స్పష్టంగా చెప్తుంది. దేవుణ్ణి పొందాలంటే నేను గొప్పవాడిని, నేనిదే చేశాను అనే భావాన్ని వదలాలి. ఇంకెక్కడా ఆధారం లేదు. నీవే మా తల్లి, తండ్రి, గురువు, దైవం. ఇది పూర్ణ శరణాగతి. మన జీవితంలో కూడా బాధలు, సమస్యలు వచ్చినప్పుడు దేవుణ్ణి పూర్తిగా నమ్మడమే ఈ pasuram సందేశం. దేవుడి కృపే మోక్షానికి మార్గం. ఈ pasuram చెప్పేది మన ప్రయత్నాల కంటే దేవుడి కృప చాలా గొప్పది. ఆ కృప లభించేది వినయం, భక్తి, నిస్వార్థ సేవ ద్వారా. ఆధ్యాత్మిక బోధ ఏంటంటే, ఈ పాసురంలో మనకు ఇలా చెబుతుంది: జీవితంలో గర్వం తగ్గించుకోవాలి, దేవుడిపై పూర్తి నమ్మకం పెట్టుకోవాలి, ఫలితాలపై కాదు భక్తిపై దృష్టి పెట్టాలి. మనం చేసిన మంచి పనుల్ని ప్రదర్శించాల్సిన అవసరం లేదు. దేవుడు మన హృదయాన్ని మాత్రమే చూస్తాడు. tiruppaavai 20వ pasuram మనకు నేర్పే మహాసత్యం, దేవుణ్ణి పొందడానికి అహంకారం కాదు, అర్హత కాదు, కేవలం నమ్రతతో కూడిన శరణాగతియే చాలును. ఈ pasuram మన భక్తి ప్రయాణంలో ఒక మైలురాయి లాంటిది. నీవే అన్ని అని దేవుణ్ణి నమ్మిన వారికి దైవకృప తప్పక లభిస్తుంది. జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ.